సార్ ఏం జరిగింది అసలు మార్నింగ్? ఏం జరిగింది?
ఈరోజు morning around <clears throat> four thirty five o'clock short circuit ద్వారా ఇక్కడ షాప్స్ ఉన్నాయి, పాల్ షాప్స్. అందులో పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఫ్యామిలీస్ ఉంటాయి. అరౌండ్ ట్వంటీ మెంబర్స్ దాకా ఉండే. అలా కొద్ది <clears throat> మంది ఆ ఫైర్ సర్క్యూట్ చూసి ఆ పొగకు వాళ్ళు కొద్దిగా మంది దిగినరు. ఇంకా చిన్న పిల్లలు ఇంకా కొంతమందికి ఆ పొగకు వాళ్ళు వాళ్ళకి ఇది కాక సుపి తప్పి పడిపోయి ఆ వేడికి అనేది స్కిన్ మొత్తము కాలిపోయింది.
పడిపోయారు, కాలిపోయింది.
అదే వాళ్ళని హాస్పిటలైజ్ తీసుకుని సీరియస్ ఉన్నారు. అలా కొంతమంది
అంటే వెంటనే మీరు ఫైర్ ఇంజన్కి ఫోన్ చేశారా? ఫైర్
ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ Family మెంబర్స్ చేశారు. ఫైర్ ఇంజిన్ కూడా వచ్చింది. అప్పటికే కొద్దిగా ఇదైంది. మ్యాక్సిమంగా ఇక్కడ ఉన్న లోపల ఏంటంటే మొత్తము ఆడ సఫర్కేషన్ ఎక్కువ ఉన్నది, స్మోక్ ఎక్కువ ఉన్నది.
స్మోక్ ఎక్కువ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఆ ఎలివేషన్స్ గిట్ట ఏం లేక ఫైర్ అనేది తొందరగా ఇదయ్యి అక్కడ ప్లైవుడ్ అవన్నీ ఉండే దానివల్ల ఇంకా హెవీగా ఇదయ్యి ఇక్కడ ప్రాబ్లం జరిగింది. దాదాపు ఇప్పుడు అందరూ చాలా సీరియస్గా ఉన్నారని
అంటే ఎట్లా చూసారు మీరు ఫైర్ సిబ్బంది కుటుంబాలను రక్షించారు? బయట వారే బయట తీసుకొచ్చారా, ముందుగా వాళ్ళే బయటకు వచ్చారా?
లే కొద్ది మంది అప్పుడు ఫైర్ స్మోక్ చూసి కొద్ది మంది వెళ్ళిర్రు. మిగతా వాళ్ళు ఆడ పడిపోతే సిబ్బంది వచ్చి తీసిర్రు. ఇక్కడ ఉన్న లోకల్ సిబ్బంది వాళ్ళు వచ్చి
తీసింది. సో వారంతా అప అపస్మారక స్థితిలో ఉన్నారు, అంటే స్పృహ లేరు.
అపస్మారక స్థితి అపస్మారక స్థితిలోనే ఉన్నారు. కొద్దిగా మందికి ఏం తెలియకుండానే మొత్తం స్కిన్ అనేది లేదు లేదు అందరూ ఎవరు చెప్పలేరు.
సో మీకు స్పాట్లో ఎవరైనా చనిపోయారని చెప్పారు అప్పుడు? చని చెప్పలేదు. అంటే మామూలు మీరు అగ్ని ప్రమాదం జరిగింది అనుకున్నారు కానీ ఇట్లా చనిపోతారు అనుకోలేదు.
అవును, చనిపోతానని అనుకోలేదు. అగ్ని ప్రమాదం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ఆ వేడికి స్కిన్ అనేది కూడా చాలా మొత్తం ఇట్లా ఊగులాడుతుండే. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిర్రు. ఇంకా ఏం జరుగుతుంది అనేది హాస్పిటల్లో
ఎంతమంది చనిపోయారని మన ఐడియా ఉందా మీకు?
ఎయిట్ నైన్ మెంబర్స్ అని అనుకుంటున్నాము. ఇంకా అది అఫీషియల్గానైతే ఇంకేం డిక్లేర్ లేదు.
సో ఇలాంటి ఏరియాలల్లో fire accident జరిగితే అసలు కాపాడడానికి ఛాన్సెస్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ వెంటిలేషన్ సరిగా లేదు. సో అందులోకి వెళ్ళి కాపాడాలంటే చాలా టైం పడుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ నివాసాలు ఉండడం అవసరం కమర్షియల్ వాటిలో.
అంటే ఇప్పుడు ఇక్కడ అంతా మ్యాక్సిమంగా ఈ ఏండ్ల సంధి కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు షాప్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. అప్పుడు ముందేమో ఓన్లీ ఫ్రంట్ సైడే షాప్స్ ఉంటుండే. ఇప్పుడు లోపల కూడా వాళ్ళు మేకింగ్ పెట్టుకున్నారు. అందులో ఇవన్నీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇవి ప్రభుత్వం దీని మీద సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మనది కూడా సేమ్ ఢిల్లీ లాగానే అవుతుంది. ఈడ కూడా వెంటిలేషన్స్ లేక ఇవన్నీ లేక ఫైర్ అబ్స్ట్రక్షన్స్ చాలా జరుగుతున్నాయి. ఇది దృష్టిలో తీసుకొని ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
What happened here?
ये बहुत निराशा की बात है। ये सुनील मोदी my friend है और मैं राजस्थान हरियाणा का ही है और अच्छे अत्तापुर में रहते हैं।
Oh my God,
इनके बड़े भाई साहब, छोटे भाई का Family यहाँ पे रहता है। अब सुबह सुबह छः बजे लगी बता रहे हैं, कैसा है हुआ ये तो भगवान को ही मालूम। हमारे को भी सुबह सूचना मिली, हमारे कार्यकर्ता कन्वीनर साहब है, उन्होंने सूचना दी तो मैं यहाँ पे आया।
कितने में मर गए?
छः सात मरे अभी।
छः सात मेंबर मरे हैं। बाकी अभी पूरी पुष्टि अभी कल मालूम पड़ेगा, अखबार में आएंगे सब। अब ऐसा अंदर जाने नहीं देना पता, अभी पूरा इंक्वायरी चल रहा कर रहे हैं। मतलब तो
घर में कितने मेंबर है ना घर में? घर में
कम से कम घर में चौदह मेंबर तो रहते, उनके नौकर है, नौकरानी है और काम करने वाले भी रहते हैं अंदर उनके।
अच्छा
उनका बड़ा Family है, मोदी, हाँ मोदी Family है।
अच्छा, जॉइंट Family. अच्छा
ये इनका पुराना मकान है। इनके छोटे भाई वो अत्तापुर में रहते हैं, सुनील मोदी जी जो यहाँ बैठते हैं, वो सुबह ग्यारह बजे बारह बजे आते हैं।
अच्छा
भाई इनका छोटा भाई या Family यहाँ पे रहता, इन्होंने घर भी अंदर, ऑफिस भी अंदर ही है ऐसा।
अच्छा।
Subscribe to One India and never miss an update.